Hi friends, welcome to our channel. Bunny Sukumar కాంబినేషన్లో తెరకెక్కుతున్న పుష్ప టూ సినిమాపై అత్యంత భారీ స్థాయిలో అంచనాలు ఏర్పడగా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తుందని అభిమానులు ఫీల్ అవుతున్నారు. అయితే పుష్ప టూ సినిమాలో కేశవ పాత్ర పోషించిన జగదీష్ను తాజాగా పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసు వల్ల పుష్ప టూ సినిమాకు ఇబ్బంది లేనని చెప్పవచ్చు. అతని పాత్రను మరొకరితో భర్తీ చేసిన నెగిటివ్ కామెంట్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఏదో ఒక ట్విస్ట్ ఇచ్చి ఆ పాత్ర చనిపోయేలా ప్లాన్ చేస్తే పుష్ప టూ షూటింగ్కు ఎలాంటి ఇబ్బందులు ఉండవని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పుష్ప టూ సినిమా విషయంలో ఇలా చేస్తే మంచిదని నెటిజన్లు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పుష్ప టూ సినిమాలో ఫుల్ లెంగ్త్ రోల్లో జగదీష్ కనిపించినా మరికొందరు నెగిటివ్ కామెంట్లు చేసే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పవచ్చు. పుష్ప టూ సినిమా కోసం డిఎస్పీ అదిరిపోయే ట్యూన్స్ ఇచ్చారని తెలుస్తోంది. పుష్ప వన్ సాంగ్స్ ని మించి పుష్ప టూ మూవీ సాంగ్స్ ఉండనున్నాయని సమాచారం అందుతోంది. పుష్ప టూ సినిమా బడ్జెట్ లెక్కలు ఇండస్ట్రీ వర్గాలకు షాక్ గురి చేస్తున్నాయి. పుష్ప టూ రిలీజ్ డేట్ మాత్రం మారే అవకాశం అయితే లేదని తెలుస్తోంది. పుష్ప టూ సినిమాలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయని బోగట్టా. పుష్ప టూ మూవీ ఇతర భాషల్లో సైతం సక్సెస్ సాధించే అవకాశాలు అయితే ఉన్నాయని కామెంట్లు వినిపిస్తున్నాయి. సుకుమార్ కెరియర్లో పుష్ప టూ మూవీ మరో మెమరబుల్ మూవీగా నిలుస్తుందని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. పుష్ప టూ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించడం ఖాయమని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు బిగ్గెస్ట్ హిట్గా పుష్ప టూ మూవీ నిలుస్తుందేమో చూడాల్సి ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.